Welcome to VD91 Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ప్రజల రద్దీ గల ముఖ్యమైన ప్రదేశాలలో బాంబ్ స్క్వాడ్ బృందాల తనిఖీలు. తిరుమలపై నుండి మళ్లీ వెళ్లిన విమానాలు. పరిపాలన చేతకాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే రాజీనామా చేయాలి అన్నారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. తెలంగాణ రాష్ట్ర ప్రధాన సమాచార కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన జి చంద్రశేఖర్ రెడ్డి. సెల్ఫ్ డిపోర్టేషన్ ఆర్డర్పై సంతకం చేసినట్టు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడించారు. ఇక వివరాల్లోకి వెళ్తే, శంషాబాద్ విమానాశ్రయానికి బాంబు బెదిరింపు, ఏ క్షణమైనా బాంబుతో పేల్చేస్తామంటూ హెచ్చరిక. పాకిస్తాన్ స్లీపర్ సెల్స్ పేరుతో బెదిరింపు మెయిల్. ఎయిర్పోర్ట్లో తనిఖీలు చేపట్టిన అధికారులు. మెయిల్ ఎక్కడి నుంచి వచ్చిందనే దానిపైన ఆరా.
నర్సింగ్ అన్న, నర్సింగ్ అన్న.
తిరుమలపై నుండి మళ్లీ వెళ్లిన విమానాలు. యుద్ధం కారణంగా విమానాల దారి మళ్లింపు. ఆలయంపై నుంచి వెళ్లిన 10 విమానాలు. తిరుమలపై నుంచి విమానాలు వెళ్లడంతో భక్తుల ఆందోళన.
ఇల్లీగల్ ఏలియన్స్కు ఇదే లాస్ట్ ఛాన్స్ అని ట్రంప్ అన్నారు. సెల్ఫ్ డిపోర్టేషన్ ఆర్డర్పై సంతకం చేసినట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడించారు. ఇల్లీగల్ ఏలియన్స్, అక్రమ వలసదారులు ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్రీ టికెట్ తీసుకొని వారి దేశానికి వెళ్ళిపోవచ్చు. డిపోర్టేషన్ బోనస్ కూడా ఇస్తున్నాం. ఇక యుఎస్లో ఇల్లీగల్గా ఉంటే జైలు, జరిమానాలు, కఠిన చర్యలు తప్పవు. మీరు నిజంగా మంచివారైతే తిరిగి ఆహ్వానిస్తామని ట్రంప్ పేర్కొన్నారు.
Any illegal alien can simply show up at an airport and receive a free flight out of our country. We have also launched a phone app called CBP Home. That's CBP Home, where illegals can book a free flight to any foreign country. As long as it's not here, you can go anywhere you want. We're also adding a very important exit bonus for illegals to further incentivize their self-deportation. This deportation bonus will save American taxpayers billions and billions of dollars. What Biden did to this country can never be explained, will never, ever be accepted. Eventually, when the illegals are gone, it will save us trillions of dollars. However, if illegal aliens choose to remain in America, they're remaining illegally and they will face severe consequences. Illegal aliens who stay in America face punishments including significant jail time, enormous financial penalties, confiscation of all property, garnishment of all wages, imprisonment and incarceration, and sudden deportation in a place and manner solely of our discretion. So to all illegal aliens, book your free flight right now. We want you out of America, but if you're really good, we're going to try and help you get back in. Thank you.
Mahabubabad జిల్లా బయ్యారం ముత్యాలమ్మ గుడి వద్ద మొన్న వచ్చిన గాలి దుమారానికి నేల కొరిగిన మర్రి చెట్టుని మళ్లీ అదే స్థానంలో నిలబెట్టడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ప్రధాన సమాచార కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన జి చంద్రశేఖర్ రెడ్డి. చనిపోతే దేశం కోసం చనిపోతా, చనిపోయాక నా మాతృదేశం మీద జాతీయ జెండా ఉండాలని మురళీ నాయక్ తరచూ చెప్తూ ఉండేవాడు. నా మేనల్లుడు దేశం కోసం పోరాడి వీరమరణం పొందినందుకు గర్వపడుతున్నాను. నా ఇద్దరు కొడుకులను కూడా దేశం కోసం పోరాడడానికి పంపిస్తాను. పాకిస్తాన్ ఉగ్రదాడులను 2 రోజుల్లో పూర్తిగా హతమార్చాలని మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నానని మురళీ నాయక్ మేనమామ అన్నారు.
మురళీ నాయక్ మా అక్క కొడుకు, నా మేనల్లుడు. తనకి చిన్నప్పటి నుంచి చదువు ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఆర్మీ ఉద్యోగం వచ్చేంత వరకు మేము బాగా సహకరించాము. తను జమ్మూ కాశ్మీర్ బార్డర్లో ఉద్యోగం చేస్తున్నాడు. తనకు మొదటిగా ఉద్యోగం వచ్చినప్పుడు నాసిక్లో తను ట్రైనింగ్ తీసుకున్నాడు 6 మంత్స్. నాసిక్లో ట్రైనింగ్ అయిన తర్వాత అస్సాంకి జాబ్ పోస్టింగ్ ఇచ్చారనమాట. అస్సాంలో 1 ఇయర్ జాబ్ చేశాడు. ఆ అస్సాంలో 1 ఇయర్ జాబ్ చేసిన తర్వాత మళ్ళా పంజాబ్కి ట్రాన్స్ఫర్ చేశారనమాట. పంజాబ్లో జాబ్ చేస్తూ మొన్న అంటే 2 డేస్ బ్యాక్ జమ్మూ కాశ్మీర్ బార్డర్కి అక్కడ వెళ్ళాలి అని తను మాకు ఫోన్ చేసి చెప్పాడు. నిన్న కూడా మాతో బాగానే మాట్లాడాడు. తను ఒకటే ఈ ఉద్యోగం వద్దురా అన్నా కూడా తను ఒకటే మాట అన్నాడు, చస్తే నేను దేశం కోసం చేస్తాను, నేను చచ్చిపోయినప్పుడు నా బాడీ మీద భారతదేశపు జెండా కప్పాలి అని ఫస్ట్ నుంచే తను ఈ మాట వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎంత ఫోకస్ చేసినా ఈ ఉద్యోగం వద్దురా, మనకి ఏదో కూలీ నాలి చేసుకొని బతుకుందాము అని అన్నారు. మా అక్క మా మావ ఒక చిన్న బీద ఫ్యామిలీ సార్. వాళ్ళు కూలీ నాలి చేసుకునే వాళ్ళు.
అలాంటి కొడుకు ఒక ఉద్యోగంలో వెళ్ళి వాళ్ళని బాగా చూసుకునే వాళ్ళు ఒక కొడుకు ఉద్యోగంలో ఉండి వాళ్ళను చూస్తూ సాక్కునేవాడు. అలాగే తను దేశం కోసం పోరాడి చనిపోయినందుకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. కానీ ఒక చిన్న విషయము, తను ఎప్పుడు మేము మర్చిపోలేము. తను మా హృదయాల్లో ఎప్పటికీ ఉంటాడు. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకి నేను చెప్తున్నాను, పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాదులకి, లోఫర్ నా కొడుకులకి, ఒక్క నా కొడుకులకి కూడా వదులుకోకుండా వీలైతే మోదీ సార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, వీలైతే మోదీ సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, 2 రోజుల్లోనే ఆ పాకిస్తాన్ మొత్తం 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 సర్వనాశనం అయిపోవాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. నాకుండే ఇద్దరు కొడుకులకి కూడా ఆర్మీలోనే పంపిస్తాను. ఆ దేశం కోసమే పోరాడతాం, దేశంతోనే ఉంటాము. పాకిస్తాన్ నా కొడుకులకి తరిమి కొట్టాలి, నా కొడుకులకి సర్వనాశనం చేయాలి.
భారత్ మీద పాకిస్తాన్ దాడి చేయడానికి 400 డ్రోన్లు తుర్కియే దేశం నుంచి వచ్చింది. నిన్న అర్ధరాత్రి 36 ప్రాంతాలపై 300 నుంచి 400 వరకు డ్రోన్లతో దాడి జరిగింది. ఈ డ్రోన్లు తుర్కియే దేశం నుండి వచ్చినట్లు దర్యాప్తులు తేలింది. ఇండియన్ ఆర్మీ కైనెటిక్స్ సాధనతో ఈ డ్రోన్లు నాశనం చేద్దాం. అలాగే పాకిస్తాన్ మిసైల్ దాడి కూడా చేసింది. దాన్ని గుర్తించి నాశనం చేశామని కల్నల్ సోఫియా ఖురేషి అన్నారు.
अंतर्राष्ट्रीय सीमा और नियंत्रण रेखा पर लेह से लेकर सर क्रीक तक 36 स्थानों पर 300 से 400 लगभग ड्रोनों का इस्तेमाल घुसपैठ का प्रयास करने के लिए किया गया। भारतीय सशस्त्र बलों ने काइनेटिक्स व नॉन काइनेटिक साधनों का उपयोग करके इनमें से कई ड्रोन्स को मार गिराया। इतने बड़े पैमाने पर हवाई घुसपैठों का संभावित उद्देश्य वायु रक्षा प्रणालियों का परीक्षण करना और खुफिया जानकारी इकट्ठा करना था। ड्रोन के मलबे की फॉरेंसिक जांच की जा रही है। प्रारंभिक रिपोर्ट्स से पता चलता है कि वे तुर्की के असीस गार्ड सोंगर ड्रोन्स हैं। इसके उपरांत रात में पाकिस्तान के एक सशस्त्र यूएवी ने भटिंडा सैन्य स्टेशन को निशाना बनाने की कोशिश भी की, जिसे पकड़ा गया और उसे निष्क्रिय कर दिया गया। पाकिस्तानी हमले के जवाब में पाकिस्तान में 4 हवाई रक्षा स्थलों पर सशस्त्र ड्रोन्स लॉन्च किए गए। इनमें से एक ड्रोन एडी रडार को नष्ट करने में सक्षम रहा।
దేశ రక్షణ కోసం ప్రాణాలను విడిచిన మురళీ నాయక్ అమరుడైన చిరస్థాయిగా దేశంలో నిలిచే ఉంటాడు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం గుమ్మయ్యగారిపల్లి కల్లితండాలలోని వీర జవాన్ ఇంటి వద్ద మహారాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి ఉదయ్ సమంత శనివారం వీర జవాన్ కుటుంబ సభ్యులను ఓదార్చారు.
एक बार फिर आपको अपना मुबारक हम टेंशन आपका जिंदगी भर का
क्या करूँ साहब, 30 साल में तो मैं कामरा नगर इतना मेहनत करके उसको पढ़ाई करवाया, मगर आप देश के लिए।
जोहार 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 जोहार, हमारा है, हमारा है, हमारा है।
అన్న ఆయన వచ్చినాడు, రోలింగ్ పెట్టుకున్నా, నేను విజువల్ చేస్తున్నాను.
क्या करूँ सर, मेरा लोग
పెట్టినా రోలింగ్.
कदर मंत्री उसे आईनी रे बेटा तारा देवा तेरो तो उबर कना गो बेटा।
ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాదాన్ని అణిచేందుకు పోరాడుతున్న భారత సైన్యానికి మద్దతుగా శనివారం రామగుండం రీక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని పట్టణంలో సంఘీభావ ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం టీ జంక్షన్ వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ ప్రధాన చౌరస్తా వరకు సాగింది. అతిపెద్ద జాతీయ పతాకంతో ర్యాలీ నిర్వహించారు. పాక్ పాలకులు, ఉగ్రవాదులు ఎవరైనా సరే భారతదేశ సార్వభౌమత్వంపై దాడి చేయాలని చూస్తే సహించేది లేదని ప్రముఖ న్యాయవాది రామగుండం రీక్రియేషన్ క్లబ్ అధ్యక్షులు బల్మూరి అమరేందర్ రావు హెచ్చరించారు.
कौन करेगा, कौन करेगा देश की रक्षा, कौन करेगा? हम करेगा, हम करेगा, कौन करेगा, हम करेगा। बोला भारत माता की जय, भारत माता की जय।
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, వందే మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు రామగుండం రిక్రియేషన్ క్లబ్ తరపున మన బార్డర్లో పహారా కాస్తూ మన దేశం కోసం ఎంతో కష్టం నష్టం ఎదుర్కొని మనని కాపాడడానికి అనేక కష్టాలను అనుభవిస్తున్నటువంటి మన సైనికులందరికీ సంఘీభావం తెలియజేస్తూ మీ వెనకాలే మేమందరం భారతీయులందరం ఉన్నామనేటువంటి సంకేతాన్ని బార్డర్లో ఉన్న సైనికులందరికీ వాళ్ళ గుండెలలో ధైర్యాన్ని నింపడానికి రామగుండం రిక్రియేషన్ క్లబ్ తరపున మేము ఈ సంఘీభావ ర్యాలీ చేస్తున్నాం. దేశంలో అందరూ ప్రజలు కూడా ఇలాంటి ర్యాలీలు నిర్వహించి మన సైనికులకు ధైర్యాన్ని నింపాలని ఈ సందర్భంగా రామగుండం రిక్రియేషన్ సభ్యులందరూ కూడా కోరుతున్నాం.
కాక నిన్నటి నుండి కూడా పాకిస్తాన్ భారతదేశం యొక్క LOC ఏదైతే మన యొక్క నియంత్రణ రేఖ ఉందో ఆ యొక్క నియంత్రణ రేఖ బండి ఉన్న భారతదేశం యొక్క స్థావరాలపై లక్ష్యం చేసుకొని ఆ దాడిని చేయడం జరుగుతున్నది. మరి అత్యంత సమర్థవంతమైన భారత సైన్యం, వివిధ దళాలకు సంబంధించిన వాళ్ళు ఈ యొక్క దాడిని ఎదుర్కోవడమే కాకుండా ఇప్పటి వరకు దాదాపు 300 పాకిస్తాన్ డ్రోన్లను అత్యంత చాకచక్యంతో కూల్చివేయడం జరిగింది. అయితే ఎంతో కొంత ప్రాణ నష్టం చాలా తక్కువగా భారతదేశానికి జరిగింది ఇప్పటి వరకు. ఇప్పటికి కూడా ఇంకా కూడా యుద్ధం వాతావరణాన్ని పాకిస్తాన్ సృష్టిస్తున్నది. ఆ విధంలో సైన్యానికి మద్దతుగా రామగుండం రిక్రియేషన్ క్లబ్ గోదావరిఖని ఆధ్వర్యం లోపల సైన్యం యొక్క వారి యొక్క మనోధైర్యాన్ని పెంచడం కోసం సైన్యానికి మద్దతుగా సంఘీభావన ర్యాలీ ఈరోజు మున్సిపల్ ఆఫీస్ నుంచి గోదావరిఖని చివరస్త వరకు కూడా రామగుండం రిక్రియేషన్ సభ్యులంతా కూడా ఈ ర్యాలీ చేపడుతున్నారు. మరి దీనికి ఈ యొక్క ప్రాంత ప్రజలు కూడా అందరూ కూడా ముందుండి ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. సైన్యాన్ని మనం సమర్థన తెలియజేస్తాం. దాడి చేసి చంపడం జరిగింది. దానికి ప్రతీకారంగా భారతదేశం పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను మట్టు పెట్టడం జరిగింది. మొదటి నుంచి కూడా పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా ప్రపంచంలో ఉగ్రవాదులకు స్థావరం పాకిస్తాన్ అనే యొక్క పేరుతో ముడిపడి ఆ యొక్క ఉగ్రవాదుల యొక్క షెల్టర్స్ ఏవైతే భారతదేశం ధ్వంసం చేసిందో ఆ ఉగ్రవాదుల యొక్క శవాలకు కూడా అధికారికంగా పాకిస్తాన్ అంత్యక్రియలు జరపడం జరిగింది.
కర్నూలు ఎయిర్పోర్ట్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుడు సైనికుడు మురళీ నాయక్ ఘనంగా నివాళులు అర్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండ పంచాయతీకి చెందిన వీరజవాన్ మురళీ నాయక్ ఆత్మకు శాంతి చేకూరాలని ముఖ్యమంత్రి ప్రార్థిస్తూ వారి చిత్రపటం ముందు పుష్పగుచ్చాన్ని ఉంచి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
నిమిత్తమై ఆపరేషన్ సింధూర్లో పోరాడుతూ అమరుడైన మన ఆంధ్రప్రదేశ్ వీర జవాన్ కీర్తిశేషులు మూడే మురళీ నాయక్ గారు శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలము కుడగుండ్లపల్లి తాండాలో 2002 సంవత్సరంలో శ్రీ శ్రీరామ్ నాయక్ గారు మరియు శ్రీమతి జ్యోతిబాయి గారి దంపతులకు జన్మించి 2022 సంవత్సరంలో సరిగ్గా అంటే 20 సంవత్సరాలకే ఇండియన్ ఆర్మీలో అగ్నివీర్ జవాన్గా చేరి దేశ రక్షణలో వీరమరణం పొందినారు. ఆయన వీర మరణాన్ని స్మరించుకుంటూ నివాళులు అర్పించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుచున్నాము. భారత మాతాకి జై.
ఎమ్మెల్యే గారు నెక్స్ట్ మీరు. ఎమ్మెల్యే గారు
ఇవ్వండి ఇవ్వండి బాబు, మీరు రండి అమ్మా. ఎంపీ గారు.
స్టేట్ అది రాష్ట్రం.
ఓకేనా? Sir, okay sir.
మండల కేంద్రంలో ఇటీవల యుద్ధంలో అసువులు బాసిన వీర జవాన్ మురళీ నాయక్కి లంబాడీ హక్కుల పోరాట సమితి మరియు ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం తరపున ఘన నివాళులు అర్పించడం జరిగింది. దేశం కోసం వారు అమరులైన విధానాన్ని ప్రజలందరూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో లంబాడీ హక్కుల సంఘం జిల్లా అధ్యక్షుడు Rajender, Hapavath SC ST teachers union జిల్లా అధ్యక్షులు బుక్యా రాజేష్ నాయక్, ఎస్సీ ఎస్టీ రైతు ప్రొటెక్షన్ సొసైటీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బుక్యా కిషన్ నాయక్ మరియు పాత్రికేయ మిత్రులు, కడం మండల ప్రజలు పాల్గొన్నారు.
జోహార్ మురళీ నాయక్.
ఉమ్మడి కర్నూలు జిల్లా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కెమెరామెన్ స్వర్గీయ జగ్గుల సురేంద్రబాబు అకాల మృతి అందరినీ కలిచివేసిందని జర్నలిస్టులు మీసాల రామస్వామి, శ్రీనువల్లి, రవి, రంగా మధులు తెలిపారు. కర్నూలు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డిని కలిసి జర్నలిస్టులు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ స్వర్గీయ జగ్గుల సురేంద్రబాబు అకాల మృతి కుటుంబాన్ని కలిచివేసిందని, సురేంద్రబాబు భార్యకు ఉద్యోగం, పిల్లలకు చదువు, తల్లిదండ్రులకు ఆర్థిక సహాయం చేయాలని వారు కోరారు.
ఒక 4 రోజులు అవుతుంది. వాళ్ళు బ్యాంక్ అకౌంట్లు కొన్ని పెండింగ్ ఉన్నాయన్న.
ఆల్రెడీ తెచ్చిచ్చాను, ఆల్రెడీ తెచ్చిచ్చాను. నేను ఉన్నాయి
నాకు ఈరోజు ఇచ్చేసి ఏం అవసరం లేదు. కలెక్టర్ కాదు, ఇంకొక నలుగురు రావాలి.
ఒక విజువల్ ఒక 7-8 సెకండ్లు ఉన్నాను.
అనుకున్నాను.
ఏం చేస్తున్నాడు
వాయిస్ నెంబర్ ఇస్తుంటే
మనోళ్ళు? నువ్వు ఓకే అంటే చెప్తా.
3 నెలల కిందట ఏబిఎన్ ఛానల్ ఫోటోగ్రాఫరు సురేంద్రబాబు చనిపోవడం జరిగింది. టీడీపీ వాళ్ళ ఆర్థిక సాయం చేస్తానని జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి ఇప్పుడు వినపత్రం అందించాము. వెంటనే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని జర్నలిస్టు తరఫున, జర్నలిస్టు యూనియన్ తరఫున మేము వినపత్రం అందించాము. Thank you.
మన కర్నూలు జిల్లా ఉమ్మడి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కెమెరామెన్ స్వర్గీయ సురేంద్రబాబు చనిపోయి 4 నెలలకు పైగా అయింది. అయితే ఆ కుటుంబానికి ఇంతవరకు వీళ్ళు ప్రకటించిన ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ ఆ కుటుంబానికి ప్రకటించారు ఆర్థిక సాయం. అయితే ఈ కుటుంబానికి ఇంతవరకు అందజేయలేదు. మేము ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా మా ధర్మంగా వాళ్ళు పడుతున్న బాధలు సమస్యలు మా కళ్ళెదుటనే ఉన్నాయి కనుక వాళ్ళ సమస్యలను కాస్త కూస్త వాళ్ళు పరిష్కరిస్తారని చెప్పేసి మేము ఈరోజు జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారికి వినతి పత్రం అందజేశాము. అయితే పెద్ద దిక్కు అయిన సురేంద్రబాబు చనిపోయి 4 నెలలు అవుతుంది. ఇంతవరకు వాళ్ళ పిల్లలకు కానీ ఆయన భార్యకు కానీ ఉద్యోగం కానీ పిల్లల చదువులు కానీ ఎలాంటి హామీలు కానీ ఎలాంటి చర్యలు కానీ తీసుకోలేదు. అయితే ఆ రోజు అయితే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల ప్రకారము ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. అయితే ఆ కుటుంబంతో పాటు ఆయన భార్యకు, సురేంద్రబాబు భార్యకు ఉద్యోగం ఇస్తామని చెప్పేసి చెప్పినారు. కుటుంబానికి ఆయన భార్యకు ఉద్యోగం ఇవ్వాలని తల్లిదండ్రులు ఆవేదనతో చెందుతున్నారు. కనుక వీళ్ళన్నిటి సమస్య పరిష్కరించేందుకు తొందరగా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి వినతి పత్రం ఇస్తే మంగళవారం రోజు ఆ కుటుంబానికి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో మేము చేస్తామని చెప్పేసి ఈరోజు తిక్కారెడ్డి జిల్లా అధ్యక్షులు హామీ ఇచ్చారు. కనుక మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. దయచేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. రామస్వామి జర్నలిస్ట్.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.